ఆంధ్రప్రదేశ్లో పెరగనున్న 50 M.L.A సీట్లు ఇవే. ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయిన తర్వాత 2014 బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం ఆంధ్రాకి 50, తెలంగాణకి 33 సీట్లు పెంచుటకు యాక్ట్లో పొందుపరిచారు. దాని ప్రకారం ఆంధ్రాలో ఒక్కొక్క జిల్లా యూనిట్గా పాత జిల్లాలను పరిగణలోకి తీసుకొని పార్లమెంట్ నియోజకవర్గానికి 2 చొప్పున ఎమ్మెల్యే స్థానాలు పెరగనున్నాయి. ఒక్కో నియోజకవర్గానికి 1,50,000 ఓటర్లు తక్కువ కాకుండా పరిగణలోకి తీసుకోనున్నారు. ఇక ఆంధ్రాలో పెరగనున్న 50 స్థానాల వివరాలు ఇలా ఉన్నాయి. శ్రీకాకుళంలో ప్రస్తుతం 10కి తోడు 3 స్థానాలు, విజయనగరంలో ప్రస్తుతం 9కి తోడు 3 స్థానాలు, విశాఖపట్నంలో ప్రస్తుతం 15కి తోడు కొత్తగా 4 స్థానాలు, తూర్పు గోదావరిలో ప్రస్తుతం 19కి తోడు 5 స్థానాలు, పశ్చిమ గోదావరిలో ప్రస్తుతం 15కి తోడు 4 స్థానాలు, కృష్ణాలో ప్రస్తుతం 16కి తోడు 4 స్థానాలు, గుంటూరులో ప్రస్తుతం 17కి తోడు కొత్తగా 5 స్థానాలు, ప్రకాశంలో ప్రస్తుతం 12కి తోడు 4 స్థానాలు, నెల్లూరులో ప్రస్తుతం 10కి తోడు 3 స్థానాలు, అనంతపురంలో ప్రస్తుతం 14కి తోడు 4 స్థానాలు, కడపలో ప్రస్తుతం 10కి తోడు 3 స్థానాలు, చిత్తూరులో ప్రస్తుతం 14కి తోడు 4 స్థానాలు, కర్నూలులో ప్రస్తుతం 14కి తోడు 4 స్థానాలు. ఈ విధంగా సీట్లు పెరుగుట వలన ప్రధాన రాజకీయ పార్టీలకు సీట్ల కోసం పోటీపడు అభ్యర్థులకు అవకాశం కలుగును. దీనివలన పార్టీలకు కొత్త వారికి అవకాశాలు ఇచ్చుటకు వీలుగా ఉంటుంది అని పార్టీ వర్గాల వివరణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.